అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
గోవా గవర్నర్గా పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. కేంద్ర ప్రభుత్వం 3 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొత్త గవర్నర్ల నియామకాలను ఆమోదించారు. హర్యానా, గోవాతో పాటు కేంద్రపాలిత ప్రాంతం లడఖ్కు చెందిన కొత్త గవర్నర్ను నియమించినట్లు రాష్ట్రపతి భవన్ ప్రకటన వెలువరించింది. 3 రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక ప్రకటన విడుదల చేశారు. ఏపీకి చెందిన అశోక్ గజపతిరాజుకి కూడా గవర్నర్ పదవిని ఇచ్చారు. హర్యానా గవర్నర్గా ఆషిమ్ కుమార్ ఘోష్, గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు, లడఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తాలను నియమిస్తున్నట్లుగా ప్రకటనలో పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి అయిన అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కడంపైన పార్టీ శ్రేణులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విజయనగరానికి చెందిన అశోక్ గజపతిరాజు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా మెంబర్గా ఉన్నారు. గతంలో ఆయన కేంద్ర మంత్రిగా పనిచేశారు. తాజాగా ఆయనను గోవా గవర్నర్గా నియమిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. అశోక్ గజపతిరాజు 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పనిచేశారు. ఎన్టీఆర్, చంద్రబాబు కేబినెట్లో పలు కీలక శాఖలు నిర్వహించారు. అసెంబ్లీ వ్యవహారాలతో పాటుగా ఆర్థిక, వాణిజ్య పన్నులు, ఎక్సైజ్, అసెంబ్లీ వ్యవహారాలను పర్యవేక్షించారు. 2014లో విజయనగరం ఎంపీగా గెలిచిన ఆయన నాడు మోదీ ప్రభుత్వంలో విమానయాన శాఖ మంత్రిగా కేబినెట్ హోదాలో నిర్వహించారు. 2024 ఎన్నికలలో అశోక్ గజపతిరాజుకు పోటీ చేసేందుకు అవకాశం దక్కలేదు. ఆయన కుమార్తెకు ఎమ్మెల్యే సీటు కేటాయించారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి బీజేపీకి గవర్నర్లుగా అవకాశం దక్కడంతో ఇప్పుడు మిత్రపక్షం టీడీపీకి ఛాన్స్ దక్కింది. పార్టీకి తొలి నుంచి విధేయుడిగా, విద్యావేత్తగా ఉన్న అశోక్ గజపతిరాజు వైపు ప్రధాని మోదీ, cm chandrababu ఆసక్తి చూపారు. ఇప్పుడు గోవా గవర్నర్గా అశోక్ను నియమిస్తూ నోటిఫికేషన్ జారీ అయింది. అశోక్ గజపతిరాజుకు గవర్నర్గా అవకాశం కల్పించేందుకు cm chandrababu సీరియస్గా ప్రయత్నిస్తున్నారని కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. సాధారణంగా బీజేపీ అధినాయకత్వం కొంతమంది తటస్థులకు గవర్నర్ పదవులు ఇస్తుంది. కానీ ఇది ఇతర పార్టీల వారికి ఎంత మిత్రపక్షాలు అయినా గవర్నర్గా పదవి కేటాయించడం చాలా తక్కువగా ఉంటుంది. చంద్రబాబు ప్రయత్నాలు, అశోక్ గజపతిరాజు క్లీన్ ఇమేజ్తో ఈ పదవి వచ్చిందని అనుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్రం నుంచి ఖమ్మంపాటి హరిబాబు గవర్నర్గా ఉన్నారు.
ఇక హర్యానా గవర్నర్గా ప్రస్తుతం బండారు దత్తాత్రేయ కొనసాగుతూ వచ్చారు. తాజాగా ఆయన స్థానంలో కొత్త గవర్నర్గా అషిమ్ కుమార్ ఘోష్ను నియమించారు. అషిమ్ కుమార్ ప్రొఫెసర్గా ఉన్నారు. ఇక రాష్ట్రానికి ప్రథమ పౌరుడిగా భావించే గవర్నర్ పదవిని చేపట్టే వారిలో తెలుగువారు చాలామందే ఉన్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర వంటి పెద్ద రాష్ట్రాల రాజ్భవన్లలో తెలుగువారు గవర్నర్గా ఆసీనులయ్యారు. అందులో తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా చేసిన ప్రముఖులు కూడా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 20 మంది గవర్నర్లుగా పనిచేశారు. అలాగే ఒడిశా, తమిళనాడులోని తెలుగు కుటుంబాలలో జన్మించిన ఇద్దరితో పాటు తెలుగింటి కోడలుగా వచ్చి ఒకరు కూడా గవర్నర్లుగా పనిచేశారు. అంతేకాకుండా వీరిలో పలువురు ఏకకాలంలో వివిధ రాష్ట్రాలలో గవర్నర్లుగా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.